రీసెంట్గా బోధన్ నుంచి బెంగళూరుకి అయితే ఒక Super Luxury బస్సును అయితే ప్రారంభించారు TGSRTC సంస్థ వారు. ఆ వివరాలు అయితే తెలుసుకుందాము. Hi viewers, this is Praveen, welcome back our YouTube channel. ఈ వీడియోలో మనం బోధన్ నుంచి బెంగళూరు వెళ్ళే service number 6301 TGSRTC Super Luxury bus యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ బస్ ప్రతిరోజు మధ్యాహ్నం 12 గంటలకు బోధన్ బస్ స్టాండ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాలకు బోధన్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా మెదక్, నర్సాపూర్, హైదరాబాద్ MGBS, అలాగే జూబ్లీ బస్ స్టాండ్, జడ్చర్ల, కర్నూలు, అనంతపురం మీదుగా బెంగళూరులోని కెంపేగౌడ బస్ టెర్మినల్ 1కి అయితే చేరుకుంటుంది. ఈ బస్ మెదక్కు మధ్యాహ్నం 3 గంటలకు, నర్సాపూర్కు సాయంకాలం 4 గంటలకు, జూబ్లీ బస్ స్టాండ్కు సాయంకాలం 5 గంటలకు, అలాగే హైదరాబాద్ MGBSకు సాయంకాలం 5 గంటల 50 నిమిషాలకు చేరుకొని తిరిగి సాయంకాలం 6 గంటల 30 నిమిషాలకైతే బయలుదేరుతుంది. అలాగే ఈ బస్ జడ్చర్లకు రాత్రి 8 గంటలకు, కర్నూలుకు రాత్రి 10 గంటల 25 నిమిషాలకు, అలాగే అనంతపురంకు అర్ధరాత్రి 1 గంట 30 నిమిషాలకు, బెంగళూరులోని కెంపేగౌడ బస్ టెర్మినల్ 1కు తెల్లవారుజామున 5 గంటల 45 నిమిషాలకైతే చేరుకుంటుంది. బోధన్ నుంచి బెంగళూరుకు సుమారుగా 780 కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ 17 గంటల 15 నిమిషాలు. బోధన్ నుంచి బెంగళూరుకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 1600 రూపాయలు అయితే అవుతుంది. ఇప్పుడు మనం బెంగళూరు నుంచి బోధన్ వెళ్ళే service number 6302 TGSRTC Super Luxury bus యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం 4 గంటలకు బెంగళూరులోని కెంపేగౌడ బస్ టెర్మినల్ 1లో అయితే అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం 4 గంటల 30 నిమిషాలకు బెంగళూరు నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ అనంతపురంకు రాత్రి 8 గంటల 30 నిమిషాలకు, కర్నూలుకు రాత్రి 11 గంటల 30 నిమిషాలకు, జడ్చర్లకు అర్ధరాత్రి 2 గంటలకు, హైదరాబాద్ MGBSకు తెల్లవారుజామున 3 గంటల 30 నిమిషాలకు, నర్సాపూర్కు తెల్లవారుజామున 5 గంటల 15 నిమిషాలకు, మెదక్కు ఉదయం 6 గంటల 20 నిమిషాలకు, బోధాన్కు ఉదయం 8 గంటల 45 నిమిషాలకైతే చేరుకుంటుంది. బెంగళూరు నుంచి బోధాన్కు టోటల్ జర్నీ అవర్స్ 16 గంటల 15 నిమిషాలు. Please like and subscribe my YouTube channel. Thank you.